క్రైస్తవులు చెప్పేది ఏంటంటే మా యేసుక్రిస్టియన్ నమ్మితే నిజంగా నమ్మితే మీరు స్వర్గానికి పోతారా లేకపోతే నరకానికి పోతారా అని అంటారు ఇప్పుడు వాళ్ళు నమ్మతలేరు కదా హిందూ మతాన్ని నిజంగా వాళ్ళు కనుక చనిపోతే మీ అభిప్రాయం ప్రకారం మీ అభిప్రాయం ప్రకారం వాళ్ళు నరకానికి పోతారా లేకపోతారా స్వర్గానికి పోతారా ఇప్పుడు బైబిల్లో వాడు గాడ్ అనేవాడు లేడు వాడు సైకో ఎవరు వాళ్ళు గాడ్ అనుకునేవాడు ఒక సైకో అనవచ్చా గురుగారు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయిగా నేను అబద్ధ నువ్వు జర్నలిస్ట్వే మనోభావాలు దెబ్బతిన్నాయా నేను నెమ్మదిగా ఇతను జర్నలిస్ట్ అండి అన్న నువ్వు జర్నలిస్ట్వే అన్న గట్టిగా అన్న ఎలా అయినా నిజమే కదా నేను చెప్పింది చెప్పండి మీరు మా రారు కానీ చెప్పండి అయ్యో రామ కాదు నేను ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేశావు గురుజీ ఇంటర్వ్యూ అన్నావు నన్ను చెప్తాను వచ్చాక అన్నాను మా నెంబర్ ఇచ్చాను సరే నేను ఇవాళ రమ్మన్నాను పొద్దున టెన్కు లెవెన్కి ఫోన్ చేసి నేను ఇవాళ రాలేను అర్జెంట్ నేను వెళ్ళిపోవాలి ఏదో ఏదో చెప్పాను క్యాన్సిల్ చెప్పాను చెప్పిస్తావాంది సరే గురుజీ మళ్ళీ నెక్స్ట్ టైం అంటావు అంతే అంతే నాకు ఇంటర్వ్ అయిపోతే నువ్వు నాశనం అయిపోతావు నీ కార్ యాక్సిడెంట్ అయిపోతావు అలా అనం కదా అలా అనం కదా ఒక సామాన్యుడు కదా నువ్వు నేను మనకే ఇట్స్ ఓకే గురుజీ అంటాం కదా సరేనా అంటాం కదా అవును అవును నువ్వు రాలేదు ఇప్పుడు నేను రెడీ అయ్యాను ఏనా కాంతి రాలేదా అంటే ఆ గురుజానికి అని కుదరదంటా సరే అంటాం చెప్పామండి మనుషులు ఉన్నానమ్ మనం మనకే బోల్డ్ కట్టేసి ప్రేమ ఉంటే దేవుడికి ఎంత ఉండాలంటావు అది నేను చెప్పేది రైట్ అంటే హిందూ మతం ప్రకారం హిందూ ధర్మ నువ్వు క్వశ్చన్కి ఆన్సర్ రాలేదు నీకు వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు అవును వాళ్ళ వాళ్ళందరూ కర్మని బట్టి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తారు రైట్ అంతేగాని కేవలం వీడు వీడు ఈ క్యారెక్టర్ మేము కల్పించిన ఒక పాత్ర నమ్మాల్సిందే నమ్మితే అదే తెలుసా మార్క్ పదహారు పదహారు చెప్పాను కదా నమ్మి మా పార్టీలో చేరిన రక్షించబోడిను లేకపోతే చర్చించబోను ఈ వ్యాపారం ఈ వ్యాపారం మానేయాలని చెప్తున్నాను నేను ఈ బెదిరి బెదిరించడం మానేయాలి ప్రేమ అంటే సహజంగా కలగాలి అంతేగాని ఇలా కాళ్ళు పెట్టి మొక్కు మొక్కు ఏంటి ఇదేంటిది తుపాకీ తుపాకి కెనతల మీద పెట్టి కాళ్ళు ఎక్కడ పెట్టి మొక్కు ఇదే ఇప్పుడు ఆ పిల్లోడితో మొక్కిచ్చాడు ఆయన మనం చెప్పామా అలా ఎవరు పరిచయామా లేదు వచ్చాడు మొక్కిండ నువ్వు కారు లోపల పెట్టే లోపల ఎవరో అక్కడ గుర్తుపెట్టి రోడ్డు మీద గురిజీ అని మొక్కయారు నేను అడిగేవా నువ్వు నేను తుపాకీ పెట్టావా వాడు ఫీల్ అవ్వాలి వాడు ఫీల్ అవ్వాలి మొన్నడు ఆడు ఆడెప్పుడన్నా దొరికితే చెయ్యి వాడు కార్లు తిరుగుతుంటాడు ఆడు మొహం చూపించాడు పత్తి చోటకి వెళ్ళి ఎవరికైనా ఉంటే తెంపేస్తుంటాడు తాళిబొట్లు తెంపేస్తుంటాడు ఆడి పేరేంటి మల్లికార్జునరావు పుట్టాడు మనకే హే వాళ్ళు పుట్టినాడే ఆ పేరు లేకపోతే బతుకు మెతుకులేదు ఆడికి వీళ్ళందరూ అందరం పడి అయ్యాను వాళ్ళ నాన్న పేరు అడుగు తెలిసిపోద్ది బ్రిటిష్ వాళ్ళు ఏమి వాళ్ళ ఇంటికి రాలే అది తెలిసి గమ్య సినిమా చూసావుగా ఇలా అంటే మంచిగా మాట్లాడు కాదు ఇది నిజం వాడి ఫీలింగ్ అది ఆటో మీద ఏయుడి అని రాసేస్తే అయిపోద్దా నీ కారు ఏంట నీ కారు ఆ బ్రజా నువ్వు వెనకాల రాసేయి ఏయుడి అని రాసేయి మమ్మల్ని నమ్మిచ్చేయి మమ్మల్ని నమ్మిచ్చేవా ఆ గురించి నా దాడికారని చెప్పు నమ్ముతాం సత్తం మరి అది ఆ మోసం ఎందుకంటున్నా నువ్వు నీ పూర్వీకులు ఎవరో ఇప్పుడు ఓసారి ఎవరికో చదివి వినిపించావు నా నియమాలు అవును ఎవరు ఎవరు అందరు చదివి వినిపిస్తున్నా నేను ఆ నియమాల్లో నా పూర్వీకులు గొప్ప వాళ్ళని చెప్పాలని చెప్తాను చెప్తాడా ఏ ఏ కలిస్తేనా చెప్తాడా ఎవరికైనా ఫోన్ చేయగలితే వాడి పూర్వీకుల్ని వాడు వ్యతిరేకిస్తాడు వాడి పూర్వీకులు నరకానికి వెళ్తాడు అంటాడు ఆ ముష్టి మాత్రం మాకెందుకు నా పూర్వీకులు అల్లు సీతారామరాజు నా పూర్వీకులు కొమరం భీం నా పూర్వీకులు కందుకూరి వీరేశలింగం టంగుటూరు ప్రకాశం పంతులు గారు తాండ్ర పాపారాయుడు ఆదిపట్ల నారాయణ దాస్ గారు కలియుగ భీముడు ఎవరు కలియుడు ఎవరు కోడి రామో కోడి రామోత్తి నాయుడు గారు తెలుసా శాఖాహారయుండి చెష్ట మీద చెక్క పెట్టుకుని చెక్క మీద ఏనుగుడు మోసాడు లండన్ వెళ్ళి మన చెక్కలు గడ తెలుసుగా రెండు చెక్కలు మోయలేక పడిపోయాడు మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తాడు అందుకని మన ధర్మాన్ని నువ్వు విడిచిపెట్టింది కాక దాన్ని తుడిచిపెట్టేద్దామని వాడు ఏమన్నాడండి నువ్వు ఇంటర్వ్యూ చేసినాడు భారతదేశాలు రెండు మొక్కలు చేసేయండి మాకు మొక్క ఇచ్చేయమన్నాడా ఎవడు సుబ్బారావు కొడుకు విజయ్ కుమార్ భారతదేశాన్ని రెండు మొక్కలు చేసి ఈ గొల్లిక మొక్క ఇచ్చేయాలంట నువ్వు ఇందాక ఏమన్నాడు మేము కలిసి ఉండాలి ఆ కాన్సెప్ట్ ఉందా అండి ఆ కాన్సెప్ట్ ఉంటే ఈ బ్రిటిష్ క్రైస్తవ దరిద్రులు ఇక్కడికి వచ్చి ఇన్నేళ్లు పరిపాలించి మన దోచుకుని ఆ లండన్లో ఏముందండి మన డబ్బులతో కట్టిందే కదా అదంతాను వీళ్ళు మనకి పేమ చెప్తున్నారు పేమ సరే కాదంటారా ప్రేమ ఉందకి నడు చర్చలో హోమం చేసేద్దాం నువ్వు ఏర్పాటు చేయి ఖర్చు నాదే చర్చలో హోమం చేస్తా ఆ ఇటుకలు మనవే అక్కడ ఉన్న వాళ్ళంతా మన పుట్టిన వాళ్ళే ఇప్పుడు గమ్యం సినిమా తెలుసుగా పులి అంటాడాడు అది తర్వాత ఏంట్రా ఎరా మీ అమ్మాయి అడిగికెళ్ళిందా పులి మీ ఇంటికి వచ్చిందా అదే కదా నెక్స్ట్ కాబట్టి మూలం మర్చిపోక ఎవడో గేలం వేసాడని వెరిమేళంలాగా ఏదో ఓ పుస్తకం కోసం ఇంత అవమానిస్తావా సుశ్రుతుడు తెలుసా ఎవరు సుశ్రుతుడు పేరేనా సర్జనయ్య ఫస్ట్ సర్జన ఉందా ఎర్త్ ఓకే ఫస్ట్ ఈ సర్జరీ ఆయన ఇచ్చిన ఆయన చెప్పిన ఆ ఎక్విప్మెంట్ ఇప్పుడు వాడుతున్నారు ఓకే అన్నీ ఏ ఏ దేశంలో వాడైనా ఆయన విగ్రహం ఎక్కడుంది ఆస్ట్రేలియాలో యూనివర్సిటీ ముందు ఉంది ఏంది పెట్టుకున్నారు బర్లాగనా కాటి ఏదో ఒక పుస్తకం పట్టుకుని అందరి మీద రుద్దేసి అందరినీ గుద్దేసి ఏంది బెదిరింపు వ్యక్తికి స్వేచ్ఛ లేదా కాదు నువ్వు అక్కడ మర్చిపోకు ఇందాక నువ్వు దగ్గర మనం నువ్వు పక్కకి తీసేయ ఆ నూతులో కప్ప ఏముంది ఇలా దూకి దా ఈ సముద్రం కప్పనే ఏముంది ఠాట్ నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా ఇంతకంటే పెద్ద పెద్ద జలాశయం ఇంకెక్కడ లేదు అంది ఇప్పుడు నువ్వు ఏ కప్పని సపోర్ట్ చేస్తావు సముద్రం కప్పన నూతి కప్పన సముద్ర కప్పను సపోర్ట్ చేస్తావు ఎందుకంటే సముద్రం విశాలం కాబట్టి